నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చుట్టూతా పచ్చటి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎక్కడున్నారు అని అనుకుంటున్నారు కదా, నేను పల్లెటూరు వచ్చానండి. పల్లెటూరు అంటే మా అమ్మమ్మ గారు ఊరు అనమాట. మీ అందరికీ చాలామందికి తెలుసు, నేను మా అమ్మమ్మ గారి ఇల్లు ఇంకా మా పెద్దక్క వాళ్ళ ఫంక్షన్ వీడియోలు చాలా చూపించాను మీకు. ఇది మా పెద్దక్క వాళ్ళ ఊరు కూడానండి. మా మావయ్యకే మా పెద్దక్కనిచ్చి పెళ్లి చేశామన్నమాట. అయితే ఈ ఊర్లో మా అమ్మ తరపు bandhuvulu మా అమ్మకి అన్నయ్య అవుతారనమాట. ఆయన అంటే మా మావయ్య. ఆ మావయ్యకి వాళ్ళ అబ్బాయికి పెళ్ళయిందండి. ఆ పెళ్ళి ఈరోజేమో satyannarayanavratam కమ్ receotion అనమాట. ఈ ఫంక్షన్కి వచ్చానండి. ఈ సందర్భంగా ఇవన్నీ చూపిస్తూ మీకేం చెప్పాలనుకుంటున్నానంటే ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడున్న ఈ సొసైటీలో ఎవరికి వాళ్ళు మనము మన ఫ్యామిలీ ఇంతవరకే ఈ సరౌండింగ్సే ఇలా అనుకుంటున్నారు కదా. అలా కాకుండా ఈ మావయ్యాళ్ళు మా అందరినీ కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా ఇంటికి వచ్చి మరీ చాలా ఇదిగా అభిమానంగా పిలిచారండి, పెళ్ళికి రావాలి అని. అందుకే నేను వచ్చానండి. నేను రిస్క్ తీసుకుని వచ్చానన్నమాట. అంటే పిలిస్తే ఫంక్షన్స్కి పిలిస్తే రారా ఏంటి అని మీరు అనుకోవచ్చు. లేదండి, నా మనసుకి ఏమనిపిస్తుంది అంటే ఎవరైనా సరే వాళ్ళు మన దగ్గర బంధువులైనా, లేదంటే మనతో బాగా క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ అయినా, లేదంటే ముఖపరిచయం ఉన్నాళ్ళైనా కూడా మనల్ని పిలిచే విధానాన్ని బట్టి నాకు వెళ్ళాలనిపిస్తుందండి. వాళ్ళు ఎంత ఆప్యాయంగా పిలుస్తున్నారా అన్నదే నేను బాగా చూస్తానన్నమాట. నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చినప్పుడు ఈ మావయ్య వాళ్ళని ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇక్కడికి ఆడుకోవడానికి రావడం, వీళ్ళ ఇంటి వైపుకి, ఇంకా ఆ అత్తయ్య వాళ్ళు అన్ని ఫంక్షన్స్లో కలవటం, చాలా ప్రేమగా ఉండడం, ఇవన్నీ మాకు చిన్నప్పటి నుంచి అలవాటైందండి. అయితే ఆ మావయ్య వాళ్ళు చాలా ప్రేమగా, అలా బాబు ఉన్నాడు అనమాట, పెద్ద బాబు. ఆ బాబు మా ఇంటికి వచ్చి అక్క మీరందరూ తప్పకుండా రావాలని చాలా ఆప్యాయంగా పిలిచాడు. నిజంగా ఫార్మాలిటీగా పిలిచిన దానికి ఆప్యాయంగా పిలిచిన దానికి చాలా తేడా ఉంటుంది కదండి. నిజంగా నా మనసుకైతే అలా అనిపిస్తుంది అనమాట. బంధువులైనా, ముఖపరిచయం ఉన్నవాళ్ళైనా, లేదంటే ఫ్రెండ్స్ అయినా కూడా ఇష్టంగా మనల్ని కావాలి, వీళ్ళు మే మేము మా ఇంట్లో చేసుకునే శుభకార్యంలో పాల్గొనాలి అని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుని అంత ప్రేమగా పిలిస్తే ఎంత కష్టమైనా ఓర్చుకుని రావాలి అని అనిపిస్తుందండి. అందుకే నేను వచ్చానమాట. మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వచ్చి అందరం కలిసి ఈ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేశాము. వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు. మమ్మల్ని చక్కగా ఆహ్వానించి అభిమానంగా పలకరించారండి. ఏదైనా కూడా ఎవరు ఎంత బాగా ఫంక్షన్ చేశారు అన్నది కా కాదు కదా ఎవరిమైనా చూసేది. ఏదో సినిమాలో ఉంటుంది కదా, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో, అందులో ప్రకాష్ రాజ్ ఏమంటాడు మహేష్ బాబుని, మనము ఎంత గొప్పగా పెళ్లి చేశాము, ఎంత బాగా భోజనాలు పెట్టాము అన్నది కాదు చూసేది, ఎవరైనా సరే మనం వచ్చిన వాళ్ళని ఎంత చక్కగా పలకరించామన్నదే చూస్తారు. కాబట్టి ఒకటికి రెండు సార్లు వచ్చిన వాళ్ళందరినీ పలకరించండి అని చెప్తాడు కదా, సేమ్ అదే చూస్తారండి. మనలో ఎవరిమైనా కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే కదా, వాళ్ళు మన చక్కగా రిసీవ్ చేసుకున్నారా, చక్కగా అభిమానంగా పలకరించారా అన్నదే కదా మనందరం చూసేది కూడా. నేను మీ అందరికీ కూడా చాలా ఆ ఫంక్షన్కి సంబంధించిన చాలా వీడియోస్లో ఒక మంచి మాట చెప్తానండి. అదేంటంటే మనందరం కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎంత చక్కగా పలకరిస్తున్నారు అభిమానంగా అన్నది ఎంత చూస్తామో, వెళ్ళిన మనం కూడా అంతే ఆప్యాయంగా అంతే ప్రేమగా వాళ్ళని దీవించాలని అనుకుంటానండి నేను. మనం వెళ్ళి మనం ఎంత చక్కగా మంచి బట్టలు కట్టుకుని వెళ్ళామా, వాళ్ళని చక్కగా ఆ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసామా అన్నదానితో పాటు అన్నిటికన్నా ముఖ్యంగా ఆ దంపతుల్ని, అంటే ఇది పెళ్లి ఫంక్షన్కి వెళ్ళాం కాబట్టి ఆ దంపతుల్ని కలకాలం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి రావాలి, అది మన బాధ్యత అని అనిపిస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మావయ్య పెళ్లి కొడుక్కి పెదనాన్న అవుతాడండి. మా అందరికీ కూడా బాగా బాగా ఫేవరెట్ మావయ్య అనమాట. ఏ చిన్న ఫంక్షన్ని వదలకుండా వస్తాడు, మా అందరినీ కూడా గుర్తుపెట్టుకుని మా ఇళ్ళకి కూడా చాలా చక్కగా వస్తాడనమాట. ఆ మావయ్య దగ్గరకు కూడా వెళ్ళి కనపడి వచ్చాను. తనే వచ్చాడు, రాలేకపోయినా కూడా మా ఇంటికి కాళ్ళు నొప్పులైనా కూడా చాలా ఇదిగా వచ్చి మరీ పిలిచి వెళ్ళాడండి. అందుకే నాకు రావాలనిపించింది. వచ్చి మళ్ళీ ఆ మావయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరినీ కూడా కలిసి కాసేపు చక్కగా సరదాగా స్పెండ్ చేసి వచ్చామండి. పైగా ఏంటంటే నాకు ఈ సిటీస్లో జరిగే ఫంక్షన్స్ ఓకే, నేనేమి అవేవి బాగోలేదు అలా అనను, కానీ చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, నేను చిన్నప్పటి నుంచి ఎక్కువగా నా చైల్డ్హుడ్ డేస్ అన్నీ అక్కడే గడిచినాయండి. సెలవులు వచ్చినాయి అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరే అనమాట. ఇంకా ఆ ఊరు వెళ్ళి ఆ ఊర్లో జరిగే ఇలాంటి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చిన్నప్పటి నుంచి ఉన్న ఆ బంధువులందరినీ కలిస్తే ఆ ఉత్సాహం ఆనందం వేరుగా ఉంటుంది కదండి. అలా అందరం కలిసి చక్కగా పాత చుట్టాలని అందరినీ కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటా అందరం కలిసి భోజనాలు చేసి చాలా సంతోషంగా అయితే స్పెండ్ చేశామండి. ఇంకోటి ఏమనిపిస్తుంది అంటేనండి, మనం ఒక రోజువారీ పనుల్లో ఒక రొటీన్కి అలవాటు పడిపోయి ఉంటాం కదా, మన బాధ్యతలు మన గోల్స్ ఇలా. ఇలాంటి టైంలో కనుక ఇలా మన ఆత్మీయుల నుంచి ఆహ్వానం అందితే ఆ ఫంక్షన్కి వెళ్ళి మన వాళ్ళందరితో చక్కగా మనసు విప్పి మాట్లాడుకుని కష్టం సుఖం పంచుకున్న తర్వాత మనసంతా ఎంతో తేలిక పడినట్టు, మనసంతా మళ్ళీ రీఛార్జి, అంటే మనసుతో పాటు మనం కూడా రీఛార్జ్ అయినట్టు అనిపిస్తుందండి నాకు. అవునంటారా కాదంటారా? మీ మనసుకి ఏమనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇది చిన్న వీడియో అయినా కూడా కొన్ని మంచి మాటలు మీ అందరితో పంచుకుంటూ మా వాళ్ళందరినీ మీకు చూపించాలనుకున్నానండి. అందుకే ఈ వీడియో చేశానన్నమాట. చక్కగా పచ్చని చెట్లు, చక్కటి వాతావరణం, చల్లగా ఆహ్లాదకరంగా ఉంది. చుట్టూతా చక్కటి చెట్లు అండి, పూల చెట్లు, కాయగూర చెట్లు, అరటి పళ్ళ చెట్లు, ములక్కాడ చెట్లు, ఇవన్నీ కూడా ఎటు వెళ్తున్నా చక్కగా దర్శనమిస్తున్నాయి అనమాట. నాకు భలే సంతోషంగా అనిపించింది, భలే బాగుందే అనిపించింది. ఈ వీడియోతో పాటు నేను మా అమ్మమ్మ గారి పాత ఇల్లు హోమ్ టూరు, అది పడగొట్టిన తర్వాత మా పెద్దక్కాళ్ళు కట్టుకున్న ఇంటి గృహప్రవేశం వీడియోలు, ఇవన్నీ మీ అందరితో పంచుకుంటానండి. కుదిరితే వాటన్నిటి లింక్స్ కూడా నేను ఇక్కడ ఐ కార్డ్స్లో, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. పల్లెటూర్లు అంటే ఇష్టపడే వాళ్ళు చాలా ఆస్వాదిస్తారండి ఆ వీడియోస్ చూస్తే. ఓకే అండి, ఇది అయితే ఈరోజుకి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.